నమస్తే అండి, welcome to Vaarahi Car Bazar. ఈ రోజు మన ముందున్న వెహికల్ వచ్చేసి టయోటా innova crysta అండి, two thousand twenty three model. మనకి ఇది ట్యాక్స్ ప్లేట్లో అవైలబుల్ ఉందండి. క్వార్టర్ ట్యాక్స్ ఉంటుందండి దీని వెహికల్ కి. మనకి కిలోమీటర్ డ్రివెన్ వచ్చేసి వన్ లాక్ సెవెన్ థౌసండ్ తిరిగింది. మనకి వెహికల్ వచ్చేసి ప్రజెంట్ బోడుప్పల్ అవైలబుల్ ఉందండి. మీరు మా నెంబర్కి కాల్ చేయండి, మీకు లొకేషన్ పంపిస్తాము. వచ్చి వెహికల్ చూసుకోండి. ప్రైస్ నెగోషియబుల్ కూడా ఉంటుందండి వెహికల్ కి. మీకు లాస్ట్ కి వెహికల్ యొక్క ప్రైస్ చెప్తాను. ఫస్ట్ ఒక ఒకసారి టోటల్ రివ్యూ మొత్తం చూపిస్తాను, చూడండి వెహికల్. ఇది వచ్చేసి వెహికల్ ఫ్రంట్ సైడ్ వ్యూ అండి. ఇది చాలా అంటే చాలా నీట్ కండిషన్ లో ఉంది vehicle. Toyota Innova Crysta G version అండి ఇది. Tax plate. Vehicle right side view అండి ఇది. ఒకసారి మీకు ఇంటీరియర్ కూడా చూపిస్తాను, చూడండి వెహికల్. వెహికల్ ఇంటీరియర్ కూడా చూసుకోండి ఒకసారి. సీట్ కవర్స్ కూడా బాగున్నాయండి, కొత్త ఇవి. మనకి కిలోమీటర్ డ్రివెన్ వచ్చేసి vehicle the one lakh seven thousand తిరిగిందండి vehicle. ఒకసారి బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా చూసుకోండి. చాలా బాగుందండి వెహికల్ అయితే. మనకి సిల్వర్ కలర్ లో అవైలబుల్ ఉంది వెహికల్. ట్యాక్స్ ప్లేట్ అండి. ట్యాక్స్ ప్లేట్ లో చాలా మంది టయోటా innova crysta వాడుతుంటారు. మనకి టూరిజం కూడా బాగా వాడొచ్చు అండి వెహికల్. మంచి లైఫ్ వస్తుందండి వెహికల్, టయోటా బండ్లు. ఇది వచ్చేసి వెహికల్ లెఫ్ట్ సైడ్ వ్యూ. మనకి టైర్ కండిషన్ కూడా బాగుందండి వెహికల్ది. సిక్స్టీ పర్సెంటేజ్ వరకు ఉంది, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటేజ్ వరకు. అన్ని టైర్లు అట్లే ఉన్నాయండి వెహికల్వి. మళ్ళీ ఒకసారి చూసుకోండి వెహికల్ ఇంటీరియర్ చాలా బాగుంది. వెహికల్ టోటల్ రివ్యూ చూసారు కదండి. మోడల్ వచ్చేసి twenty twenty three model, G version, Toyota Innova Crysta, tax plate vehicle అండి. మనకి కిలోమీటర్ డ్రివెన్ వచ్చేసి vehicle one lakh seven thousand తిరిగింది. డీజిల్లో ఉందండి వెహికల్. మన కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అడుగుతున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. మీరు మా మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. మా మొబైల్ నెంబర్ వచ్చేసి seven two eight six nine nine five eight three two. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ బోడుప్పల్ అవైలబుల్ ఉందండి, హైదరాబాద్. ఎవరైనా మీరు మా నెంబర్కి కాల్ చేయండి, మీకు లొకేషన్ పంపిస్తాము. వెహికల్ వచ్చి చూసుకోండి, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.